ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిన్న రాష్ట్రం ఏర్పడి ఇప్పటికి పదకొండు సంవత్సరాలైంది. ప్రతి సంవత్సరం కూడా కేంద్రం ఎంతో కొంత రాష్ట్రానికి డబ్బులిచ్చి ఆదుకుంటా ఉంది, సాయం చేస్తా ఉంది, ప్రజలకు సంక్షేమ అభివృద్ధి పథకాలను దగ్గరకు చేస్తా ఉంది. కానీ ఒక్క తేడా గమనించాల్సిందిగా రాష్ట్ర ప్రజలను ఈ వేదికగా చెబుతా ఉన్నాను. అయ్యా, పదకొండు సంవత్సరాల్లో, గత పది సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేసిన సాయంతో పోలిస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి చేసిన సాయం గొప్పది అన్న విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సిందిగా కార్యకర్తలకందరికీ నేను విన్నవించుకుంటా ఉన్నాను. చాలా గొప్ప పనులు జరుగుతా ఉన్నాయి. రాష్ట్రంలో ఎప్పుడూ లేనంత అభివృద్ధి జరుగుతా ఉంది. మన ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో రాష్ట్రానికి నిధుల వరద వస్తా ఉంది. ఏ ఊరు చూసినా, ఏ గ్రామం చూసినా, ఏ పథకంలో అయినా సరే డబ్బులు లేవు అనే విధం లేకుండా అన్నింటికీ డబ్బులు పంపిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్రాన్ని సంక్షేమం అభివృద్ధి వైపున నడిపేస్తోంది కేంద్ర ప్రభుత్వం. భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం మన ప్రియతమ నరేంద్ర మోదీ ప్రభుత్వం అని మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని మీకు అందరికి తెలియజేస్తా ఉన్నాను.